ఏంటి సార్ ఇలాంటి పని చేశారు? కళ్ళ ముందు నేనుండగా మీరు కలెక్టర్ గారికి పోలీసు వాళ్ళకి అర్జీలు ఇవ్వడం, అదాళ్ళు నాకివ్వడం. సి, మేమంతా ఒక సర్కిల్. ఇప్పుడేంటి, ఇది ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి అంతే కదా sir? Take it sir. Happies. ఇక నుంచి ప్రాబ్లం ఏదైనా స్ట్రైట్ గా నాతోనే డీల్ చేయండి. బై the by, మన ల్యాండ్ అమ్ముతున్నారటగా?
అది నా ల్యాండ్, నేను అమ్ముకుంటాను.
ఓ సార్.
భూపతి, ఏమైనా నువ్వు చేసే తప్పు భూపతి. బ్రిటిష్ కాలంలో కొన్న స్థలం, ఎమోషన్ అవి ఉంటాయి కదా. అయినా అమ్మేస్తున్నారు కదా, హ్యాపీగా నువ్వే కొనేసుకో.
Okay sir.
నీలాంటి ఫ్రాడ్కి నా ల్యాండ్ అమ్మను.
నేను ఫ్రాడ్ అంటా సార్? డ్రగ్స్ కేసు పెట్టేద్దాం సార్.
పెట్టేద్దాం.
న్యాయంగా వెళ్దాం. తెల్ల పౌడర్ అమ్ముతున్న తెల్ల దొర, ఓకేనా? సూపర్ కదా, ఇది రాసేసుకుందాం.
చాలా బాగుంది.
భూపతిని మర్డర్ చేసిన తెల్లోడని రాసుకో. It's licensed. Jessica,
Yes, Dad?
what's going on? Do you love him?
Yes, Daddy. Actually, I wanted to talk about this with you.
Do you understand what I'm saying? Are you going to listen to me? Your grandmother lived here for 50 years. Are you going to live here for the next 50 years?
Dad.
All I can say is, you're hell-bent on causing me pain.
Huh?
Hello.
Anand, my dad is very angry with me. మన లవ్ విషయం తెలిసిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు.
హే, ఇదొక చిన్న విషయం, దీనికి ఎందుకు వరి అవుతావు? మా నాన్నున్నారుగా, చూసుకుంటారులే.
No, Anand, you don't understand.
You are not understanding. మా నాన్న ఎంత పెద్ద ఐడియాలజిస్టో, ఎంత పెద్ద రెవల్యూషనిస్టో తెలుసా? ఆయన క్యాస్ట్ ఏంటో ఆయనకే తెలీదు. ఆయన నా మాట విను జెసికా, రేపు మనం వెళ్తున్నాం, మా నాన్నకి చెప్తున్నాం, పోస్ట్ ఆఫీస్లో రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటున్నాం.
ఆనంద్, అది
ఓకే?
ఓకే ఆనంద్.
రిలాక్స్. రేయ్, నా పెళ్లిలో అందరికీ బర్గర్స్ పెట్టాలరా.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
చెప్పండి, ఈ ఏడు తాతగారి వర్ధంతికి ఎంతమంది స్టూడెంట్స్కి ఫీజు కట్టాలి?
శ్రీనివాసు, జగను, వినోదు, బాలాజీ.
పోయిన సంవత్సరం కూడా వాళ్ళకే కదా కట్టాను.
అంటే అది వాళ్ళు ఫెయిల్ అయ్యారు సార్, మళ్ళీ కట్టాలి.
వాళ్ళకి చెప్పేయండి, మళ్ళీ ఇంకోసారి ఫెయిల్ అయితే నేను ఫీజు కట్టనని. okay
Important call, 2 minutes.
Okay sir.
నాన్న, మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు నానా.
నేను జెసికా.
అర్థమైందిరా, అర్థమైందిరా. ఒకళ్ళొకరు లవ్ చేసుకుంటున్నారు అంతే కదా. సూపర్ రా, సూపర్ మ్యాటర్ రా. వేరే కులం వేరే మతం అన్నింటిని దాటేసి వేరే కంట్రీ అమ్మాయిని లవ్ చేసావు కదరా. రే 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 తాత తాత తాత, నీ మనవడు తోపు తాత, మనవడు తోపు. ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. అయ్యో
నాన్న, జెసికా వాళ్ళ డాడీకి ఇష్టం లేదు.
వాడెవడరా ఇష్టం లేదండానికి?
వాళ్ళ డాడీ నాన్న.
ఓ నాన్న, డాడీ డాడీ. రే తప్పు నీదేరా. నువ్వు అందరు డాడీలు నాలాగా చాలా విశాల హృదయంతో ఉంటారనుకుంటున్నావు. మిగతా వాళ్ళంతా చాలా ఇరుగ్గా ఉంటారా. అది నేను చూసుకుంటానులే.
Thanks నాన్న.
ఎంత గొప్ప కోడలు పిల్లని తీసుకొచ్చావురా. నీ చెల్లి వల్ల జరిగిన అవమానం నీ వల్ల క్లియర్ అయిపోతుంది. అబ్బబ్బా, I love France and French people. French ఉద్యమం అజరామరమైంది. సమానత్వ సిద్ధాంతానికి ఆది ప్రణవనాదం రా ఫ్రెంచ్ ఉద్యమం. గూస్ బంప్స్. రే, ఆ దేశం పిల్లను నువ్వు లవ్ చేసావురా. రే ఆనంద్, కమ్యూనిజానికి పితామహుడు కార్ల్ మార్క్స్ ఇంటి అల్లుడైనంత ఆనందంగా ఉందిరా.
అంకుల్, మీరు ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు.
ఏంటమ్మా అది?
నేను ఫ్రెంచ్ కాదు, బ్రిటిష్.
మొన్న కేంబ్రిడ్జ్ అన్నావు.
అవునన్నా, కేంబ్రిడ్జే.
రే ఏదో ఒకటి చెప్పరా, కేంబ్రిడ్జా లేక బ్రిటిషా?
Cambridge city, British country.
అంటే కేంబ్రిడ్జి ఫ్రెంచి ఫ్రాన్స్ కాదా?
కాదు నాన్న, బ్రిటనే.
అయితే కేంబ్రిడ్జిలో ఉన్న వాళ్ళంతా బ్రిటిష్ వాళ్ళ? అంటే నువ్వు బ్రిటిష్ దానివా?
Yes uncle.
నేను కేంబ్రిడ్జ్ ఫ్రాన్స్లో ఉందనుకున్నాను రా.
ఏం ప్రాబ్లం లేదు నాన్న, ఫ్రాన్స్కి బ్రిటన్కి 200 కిలోమీటర్సే డిస్టెన్స్.
రాయ్, అది 200 కిలోమీటర్స్ ప్రాబ్లం కాదురా, 200 ఇయర్స్ ప్రాబ్లం.
ఏంటా ప్రాబ్లం?
మా తాత ఎలా చచ్చిపోయాడో తెలుసారా? బ్రిటిష్ వాళ్ళంతా కలిసే మా తాతని కాదురా, వీళ్ళ తాతే మా తాతని చంపేశాడు.
అది మా తాత కాదు అంకుల్.
మీ తాత కాదులే, మీ పక్కింటి తాత, ఎదురింటి తాత, నీ బెస్ట్ ఫ్రెండ్ గాడి తాత, మీ ఏరియాలో పనికి మాలిన వాళ్ళు తిరుగుతారు చూడు, ఆ పనికి మాలిన వాళ్ళ పనికి మాలిన తాత. ఏ ఎవడో ఒక బ్రిటిష్ తాతేరా మా తాతను చంపింది. ఈ బ్రిటిష్ వాళ్ళే అంతా.
ఏంటి అంకుల్ అలా మాట్లాడతారు? మేము కూడా మంచి చేశాం అంకుల్. మేమేగా మీకు రైల్వేస్, హాస్పిటల్, స్కూల్స్, ఎడ్యుకేషన్ ఇచ్చింది. అంతెందుకు అంకుల్, ఫ్రీడమ్ కూడా మేమే ఇచ్చాం.
రేయ్ చూసావా ఏమంటుందో చూసావా? రేయ్ ఫ్రీడమ్ కూడా వాళ్ళే ఇచ్చారంటుందిరా. అలాగైతే గాంధీ, భగత్ సింగ్, చంద్రబోసు వీళ్ళంతా కలిసి వీడియో గేమ్ ఆడుకున్నారా?
అది కాదు నాన్న, బ్రిటిష్ అయితే.
అయ్యో బ్రిటిష్ అనే మాటే అనొద్దురా, వినడానికే చాలా అసహ్యంగా ఉంది.
రే, నేను నీకెంతో ఫ్రీడమ్ ఇచ్చాను కదరా. ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి కదరా. Chile, Bali, Czechoslovakia, Kazakhstan, Japan, Antarctica.
నాన్న అంటార్క్టికా.
అయ్యో తెలుసురా, అంటార్కిటికా అనేది ఖండం రా, అదొక దేశం కాదు. అక్కడ మనుషులు ఎవరు ఉండరు, ఓన్లీ ఐసే. ఏదో ఫ్లోలో ఎగ్జాంపుల్ కి చెప్తే అసలు మ్యాటర్ తెలిసి అది పట్టుకుంటే ఎలా రా? రే, నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకో, కానీ ఒక బ్రిటిష్ అమ్మాయిని ఈ ఇంటి కోడలిగా నేను ఒప్పుకోను, ఒప్పుకోను, ఒప్పుకోలేను. కేంబ్రిడ్జ్, లండన్, కృష్ణా దేశం.
మీరు జపాన్లో వెతుకుతున్నారు.
ఎక్కడికి వెళ్తున్నావురా? చెప్పెక్కడికి వెళ్తున్నావు?
ఒకసారి వెళ్ళి జెసికాని కలిసి
జెస్సికాని కలిసి
ఒకసారి చెప్దామని. పాప నాన్న, తను చాలా ఫీల్ అయి ఉంటుంది.
సారీయా? ఎరా, రెండు మాటలన్నందుకే సారీ చెప్పడానికి వెళ్తున్నావే. 200 ఏళ్లు బానిసలుగా ఉంచుకున్నారు. మా తాత వీరాస్వామిని చంపేశారు. వాళ్ళు చెప్పారా సారీ? ఎన్నేళ్లయ్యింది, ఇప్పటిదాకా ఎంతమంది బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్స్ మారారు, వాళ్ళేమైనా చెప్పారా సారీ? నువ్వు వెళ్ళి తనకేం చెప్తావు? మా నాన్న ఒక వేస్ట్ ఫెలో, ఆయనకు అసలేం తెలియదని చెప్తావు, అంతే కదా?
చచ్చా, అసలేమీ తెలియదని చెప్పను నాన్న.
మరి వేస్ట్ ఫెలో అని చెప్తావా?
మీరు అనుకున్నదే కరెక్ట్ అన్నట్టు మాట్లాడదు నాన్న. ఇలాగే మీరు మల్లిక విషయంలో కూడా అనవసరంగా.
ఏంట్రా నోరు లేస్తోంది? బావుందిరా, చాలా బాగుంది. బ్రిటిష్ ఓడ్లా మారిపోయావు. అప్పుడే అందరినీ బానిసల చూడ మొదలెట్టావు. ఆనందేనా నీ పేరు, లేకపోతే నెల్సన్ మండేలా, ఎమ్మా వాట్సన్ అని ఏమన్నా మార్చేసుకున్నావా?
నాన్న, Nelson Mandela Africa, Emma Watson lady నాన్న.
ఓకేరా, ఇప్పుడు నేనేం చెప్పినా నీకు తప్పుగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను కరెక్ట్గా చెప్పేదే తప్పుగా అనిపించినప్పుడు నేను తప్పని తెలియక తప్పుగా చెప్పేది నీకు తప్పుగానే అనిపిస్తుంది.
అయ్యయ్యో
ఒక పని చేయరా, నిన్ను కన్నందుకు, ముక్కు చీది ముడ్డి కడిగి పెంచినందుకు నా బట్టలన్నీ ఒక బ్యాగులో పెట్టించేయి, నేను వెళ్ళిపోతా. రే, నాకు తెలుసురా, స్ట్రైట్ గా తన దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి నెక్స్ట్ ఫ్లైట్ పట్టుకుని బ్రిటిష్కి వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోతావు, అంతే కదా?
నాన్న, నేను మీ కొడుకు నాన్న, మిమ్మల్ని వదిలేసి ఎలా వెళ్తాను నాన్న?
Sir passport.
పాస్పోర్టా?
పాస్పోర్ట్. పాస్పోర్ట్.
రే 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 అరవకరా, ఇవ్వు. పాస్పోర్ట్ పాస్పోర్ట్ అని ఇంతకుముందు ఐస్ క్రీమ్ అమ్మేవాడివా?
ఏ దేశానికి రా? బ్రిటిష్కేనా?
నాన్న, వీసా అయితే దేశానికి, పాస్పోర్ట్ జనరల్ నాన్న. అవన్నీ మీకు తెలియదులేండి.
తెలీదురా, నాకేం తెలీదు. నేను అన్నోను అన్నోను కదా, లేకపోతే నన్ను పట్టుకుని లస్కుటాప్ అంటే ఏంటని అడుగుతుందా?
నాన్న, మీ ప్రాబ్లం ఏంటన్నా? లస్కుటపానా బ్రిటిషా?
అన్నీరా, అన్నీ.
అయ్య బాబోయ్.
అటెక్కడికి రా?
అదే ఇలా వెళ్ళి యూటర్న్ తీసుకుని ఇంట్లో లోపలికి వెళ్ళిపోతాను.
వెళ్తున్నా. నా టైం చాలా బ్యాడ్గా ఉందిరా.
స్ట్రైట్గా ఒకటి అడుగుతాను చెప్పు, నీకు ఆ అమ్మాయి కావాలా లేకపోతే మీ నాన్న కావాలా?
నాకు ఆ అమ్మాయి కావాలరా. వాళ్ళ నాన్నకి నేను అల్లుణ్ణవ్వాలరా. మా ఇద్దరికి పుట్టిన పిల్లలకి తాత కావాలరా. అందుకే నాకు మా నాన్న కావాలరా.
ఏంటి మామ ఇంత డిప్రెషన్లో ఉన్నావు?
ఎవరా డిప్రెషన్లో ఉంది? ఎవరు డిప్రెషన్లో ఉంది? ఇప్పుడే ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను రా. డిప్రెషన్ అంట. తనకు మెసేజ్ చేస్తాను నాకు. డిప్రెషన్.